నాలుగవ అధ్యాయం ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీను కని ఎహోవా దయవలన నేనొక మనిషిని సంపాదించుకొన్నానని తరువాత ఆమె అతని తమ్ముడగు హేబేలును కనిను హేబేలు గొర్రెల కాపరి కయీను భూమిని సేద్దపరుచువాడు కొంతకాలమైన తరువాత కయ్యిను పొలము పంటలో కొంత ఎహోవాకు అర్పణగా తెచ్చాను హేబేలు కూడా తన మందలో తొలుచూలును పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చాను యహోవా హేబేలును అతని అర్పణను లక్ష్యపెట్టను కయ్యిను అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు కాబట్టి కయ్యినుకు మికిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా ఎహోవా కయ్యునుతో నీకు కోపమేలా ముఖము చిన్నబుచ్చుకుని ఉన్నావేమి నీవు సత్క్రియ చేసిన ఎడలా సత్క్రియ చేయనే వాకిట పాపము పొంచియుండును నీ దానికి వాంచ కలుగును నీవు దానిని ఎలుదు అనెను కయ్యును తన తమ్ముడైన హేబెలుతో మాటలాడెను వారు పొలములో ఉన్నప్పుడు కయ్యను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతనిని చంపెను ఎహోవా నీ తమ్ముడైన హేబేలు ఎక్కడ ఉన్నాడని కయ్యిను నడుగగా అతడు నేనెరుగను నా తమ్మునికి నేను కావలివాడనా అనెను అప్పుడాయన నీవు చేసిన పని ఏమిటి నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడవు నీవు నేలను సేద్యపరుచున్నప్పుడు అది తన సారమును ఇక మీదట నీకీయదు నీవు భూమి మీద దిగులు పడుచు ఉందువనెను అందుకు కయ్యిను నా దోషశిక్ష నేను భరింపలేనంత గొప్పది నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరినై నన్ను కనుగొను వాడెవడో వాడు నన్ను చంపునని ఎహోవాతో అనెను అందుకు యహోవా అతనితో కాబట్టి ఎవడైనను కయీనును చంపిన ఎడల వానికి ప్రతిదండన ఏడంతలు కలుగుననెను మరియు ఎవడైనను కయీనును కనుగొని అతనిని చంపక ఉండునట్లు యహోవా అతనికి ఒక గుర్తు వేశను అప్పుడు కయ్యీను ఎహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్లి ఏదేనుకు తూర్పు దిక్కున నోదు దేశములో కాపురముండెను కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హానోకును కనేను అప్పుడతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి హానోకను పేరు పెట్టాను హానోకు ఈరాదు పుట్టెను ఈరాదు మహుయాయేలు కనెను మహుయాయేలు మతుషాయేలును కనెను మతుషాయేలు లేమేకును కనెను లేమేకు ఇద్దరు స్త్రీలను పెళ్లి చేసుకొనెను వారిలో ఒకదాని పేరు ఆదా రెండవ దాని పేరు సిల్లా ఆదా యాబాలును కనెను అతడు పశువులు గలవాడై గుడారములలో నివసించువారి మూలపురుషుడు అతని సహోదరుని పేరు యూబాలు ఇతడు సితారాను సానికను వాడుక చేయువారి మూలపురుషుడు మరియు సిల్లా తూబల్కాయీనును కనెను అతడు పదునుగల రాగి పనిముట్లన్నిటినీ ఇనుప పనిముట్లన్నిటినీ చేయువాడు తూబల్కాయీను సహోదరి పేరు నయమా లెమేకు తన భార్యలతో ఓ ఆదా ఓ సిల్లా నా పలుకు వినుడి లెమేకు భార్యలారా నా మాట ఆలకించుడి నన్ను గాయపరిచినందుకై ఒక మనిషిని చంపితిని నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాని చంపితిని ఏడంతలు ప్రతిదండన కయ్యిను కోపము వచ్చిన ఎడల లెమేకు కోపము డెబ్బది ఏడంతలు వచ్చున నేను ఆదాము మరల తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారునికని కయీను చంపిన హేబెలునకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానమును నియమించననుకొని అతనికి షేతు అను పేరు పెట్టాను మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టాను అతనికి ఏనోష్ అను పేరు పెట్టాను అప్పుడు యహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది